అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
2014 మే 26న తొలిసారి ప్రధాని అయిన మోడీ, సీఎంగా ప్రధానమంత్రిగా దీర్ఘకాలం కొనసాగిన మోడీ, దీర్ఘకాలం ప్రధానిగా ఉన్న కాంగ్రెసేతర తొలినేత. 1970లో అహ్మదాబాద్ చేరుకొని ఆర్ఎస్ఎస్లోకి చేరిక. గుజరాత్ సీఎంగా 2001 అక్టోబర్ 7న మోడీ ప్రమాణ స్వీకారం. దివంగత ప్రధాని ఇందిరాగాంధీ రికార్డును ప్రధాని narendra modi బద్దలు కొట్టారు. సుదీర్ఘకాలం ప్రధానిగా పనిచేసిన కాంగ్రెసేతర ప్రధానిగా పేరు సంపాదించుకున్నారు. ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా పనిచేసిన నయా చరిత్ర సృష్టించారు మోడీ. అయితే సుదీర్ఘకాలం ప్రధానిగా పనిచేసిన రికార్డు మాత్రం జవహర్లాల్ నెహ్రూ పేరు మీద ఉంది. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పేరిట ఉన్న రికార్డును ప్రధానమంత్రి narendra modi అధిగమించారు. దేశంలో వరుసగా 3 సార్లు ప్రధాని పదవి చేపట్టి ఎలాంటి విరామం లేకుండా సుదీర్ఘకాలం అధికారంలో ఉన్న రెండో నేతగా ఆయన రికార్డు సృష్టించారు. 2014 మే 26న తొలిసారి ప్రధాని అయిన మోడీ శుక్రవారంతో 4078 రోజులు పూర్తి చేసుకున్నారు. దివంగత ఇందిరాగాంధీ 24 జనవరి 1966 నుంచి 24 మార్చి 1977 వరకు అంటే 4077 రోజులు ప్రధానిగా ఉన్నారు. అయితే దేశ మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ మొదట ఆ రికార్డు సాధించారు. వరుసగా 3 లోక్సభ ఎన్నికల్లో తమ పార్టీలకు విజయాన్ని అందించిన ఘనత నెహ్రూ, మోడీలకు దక్కుతుంది. ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా దీర్ఘకాలం కొనసాగిన ఖ్యాతి మోడీకే చెందుతుంది. 2001లో గుజరాత్ ముఖ్యమంత్రి అయిన మోడీ 2014లో ప్రధాని అయ్యే వరకు ఆ పదవిలో కొనసాగారు. అప్పటి నుంచి ప్రధానిగా కూడా కొనసాగుతున్నారు. బీజేపీని 3 సార్లు వరుసగా అధికారంలోకి తీసుకొచ్చారు. స్వాతంత్రం తర్వాత జన్మించి దీర్ఘకాలం ప్రధానిగా ఉన్న కాంగ్రెసేతర పార్టీ తొలినేత మోడీయే. కేంద్రంలో 2 సార్లు పూర్తి పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్న కాంగ్రెసేతర పార్టీ నేత కూడా మోడీనే.
దేశంలో ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులందరిలో వరుసగా 6 ఎన్నికల్లో ఒక పార్టీ పక్ష నేతగా ఎన్నికైన ఏకైక నేత narendra modi రికార్డు సృష్టించారు. 1950 సెప్టెంబర్ 17న గుజరాత్లోని మెహసానా జిల్లాలోని వాద్నగర్లో మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన మోడీ రాజనీతి శాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. విద్యార్థి దశలోనే ఆర్ఎస్ఎస్లో చేరి వాద్నగర్లో స్వయం సేవక్గా శాఖలకు వెళ్లారు. 1970లో అహ్మదాబాద్ చేరుకొని ఆర్ఎస్ఎస్లో చేరిన అతి కొద్ది కాలంలోనే కీలకమైన బాధ్యతలు చేపట్టారు. 1975లో గుజరాత్ లోక్ సంఘర్ష్ సమితికి ఆర్ఎస్ఎస్ నేతృత్వంలో narendra modi జనరల్ సెక్రటరీగా నియమితులయ్యారు. 1978లో సూరత్, వడోదర ప్రాంతంలో ఆర్ఎస్ఎస్ సంభాగ్ ప్రచారక్ బాధ్యతలు అందుకున్నారు. 1985లో మోదీ ఆర్ఎస్ఎస్ ద్వారా బీజేపీలో జత కలిశారు. 1987లో అహ్మదాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ ప్రచారకర్తగా వ్యవహరించారు. ఆ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించింది. 1987లో గుజరాత్లో బీజేపీ ఆర్గనైజింగ్ సెక్రటరీ అయ్యారు. 1995 బీజేపీ నేషనల్ సెక్రటరీగా ఎన్నికై ఢిల్లీకి మకాం మార్చారు. 1996లో బీజేపీ జనరల్ సెక్రటరీగా పదోన్నతి పొందారు. 2001లో గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న కేశుభాయ్ పటేల్ ఆరోగ్యం క్షీణిస్తుండటంతో బీజేపీ హైకమాండ్ కీలక నిర్ణయం తీసుకుంది. సీఎంగా కేశుభాయ్ పటేల్ను తప్పించి narendra modiకి సీఎం బాధ్యతలు అప్పగించింది బీజేపీ అధినాయకత్వం. గుజరాత్ సీఎంగా 2001 అక్టోబర్ 7న మోడీ ప్రమాణ స్వీకారం చేశారు. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసే సమయానికి మోదీ ఎమ్మెల్యే కూడా కాదు. 2002 ఫిబ్రవరిలో గుజరాత్లోని రాజ్కోట్ అసెంబ్లీ స్థానంలో జరిగిన ఉప ఎన్నికల్లో మోడీ పోటీ చేసి గెలుపొందారు. narendra modi ప్రత్యక్ష పోటీకి దిగడం అదే మొదటిసారి కూడా. ఆ తర్వాత 2007, 2012లలో గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో నెగ్గి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. 2014, 2019, 2024 సార్వత్రిక ఎన్నికల్లో నెగ్గి ప్రధాని అయ్యారు.